ప్రజాభవన్ ప్రజలదేనన్న Revanth Reddy ఇప్పుడు తన వ్యాఖ్యలపై తాను యూటర్న్ చేసుకున్నాడా? ప్రజాభవన్ను మల్లు Bhatti Vikramarka కేటాయించడాన్ని ఎలా చూడాలి అనే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ Sr Journalist Cs Rao గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Sir, hi sir.
Hello Krishna. So ఒకటేంటంటే ప్రజాభవన్ చుట్టూ తెలంగాణ రాజకీయం తిరిగింది ఎన్నికల ముందు. చాలా పెద్ద ఎత్తున ఆ ప్రజాభవన్ చుట్టూనే తిప్పారు విపక్షాలన్నీ కూడా, కాంగ్రెస్ పార్టీతో పాటు అన్ని విపక్షాలు కూడా దాని చుట్టూనే రాజకీయం తిప్పారు.
అవును.
ఎలా తిప్పారు? ప్రజాభవన్ అనేది అదొక కోటగా మారింది కేసీఆర్కి. అది గడీల పాలన సాగిస్తున్నాడు, అక్కడి నుంచి బయట రాకుండా పరిపాలన అంతా అక్కడి నుంచి చేస్తున్నాడు. ప్లస్ పెద్ద ఎత్తున కంచెలు ఏర్పాటు చేసుకున్నారు. అది రాచరికం పాలన, ఆయన ఒక నిజాం లాగా ఫీల్ అవుతున్నాడు. సో అధికారంలోకి వస్తే కనుక దాన్ని మేము హాస్పిటల్ కింద చేరుస్తామని చెప్పి ఒకసారి Revanth Reddy, ప్రజా హాస్పిటల్ కింద మారుస్తామని చెప్పి ఒకసారి, ఇంకోసారి ఏమో ప్రజాభవన్ అంటే ప్రజల కోసం ఆ భవన్ని కేటాయిస్తాము అని చెప్పి ఇంకోసారి ప్రజాభవన్గా మారుస్తామని చెప్పి అలా ప్రచారం చేశారు. సో ఆ ప్రచారానికి అనుగుణంగానే అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి హోదాలో Revanth Reddy దాన్ని జ్యోతిరావు పూలే ప్రజాభవన్ అని చెప్పి మార్చేసి ప్రజా దర్బార్ని నిర్వహించడానికి దాన్ని ఒక కేంద్రంగా పెట్టుకున్నారు. సో గత డిసెంబర్ 7వ తారీఖున ప్రమాణ స్వీకారం చేశారు. డిసెంబర్ 8వ తారీఖు నుంచి ఈ ప్రజాభవన్లోనే ప్రజా దర్బార్ నడుస్తుంది. అక్కడికి ఫస్ట్ డే ముఖ్యమంత్రి హోదాలో Revanth Reddy కూడా ప్రజా దర్బార్కి రావడం జరిగింది. ఆ తర్వాత మంత్రులు శ్రీధర్ బాబు, సీతక్క ఇట్లా ఒక్కో రోజు ఒక్కొక్కళ్ళు అలా వచ్చేసి ఆ ప్రజా దర్బార్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ప్రజా దర్బార్కి అక్కడికి జనమంతా వస్తున్నారు రకరకాల సమస్యలు తీసుకొని.
అవును.
సో అదే కంటిన్యూ అవుతుందని చెప్పి అనుకున్నారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ప్రజలు కూడా అక్కడికి వెళ్ళి ప్రజాభవన్కి వెళ్ళి, ఒకప్పటి ప్రగతి భవన్ ఇప్పుడు ప్రజాభవన్, కేసీఆర్ ఉన్నటువంటి ఇల్లు పెద్ద రాజప్రసాదం లాగా ఉంటుంది. దాదాపు 36 కోట్లతోటి దాన్ని నిర్మించారని చెప్పి చూడటానికి చాలామంది ప్రజలు అక్కడికి వస్తున్నారు, విజిటర్స్గా విజిట్ చేస్తున్నారు. అక్కడికి విజిట్ చేసి అక్కడ సెల్ఫీలు తీసుకుంటున్నారు. అంటే అది ఒక రాజకోటలాగా, అది ఒక కేసీఆర్ కోటలాగా ఉంది. దాన్ని చూడాలని చాలామంది ప్రజలు భావిస్తూ ఇప్పుడు ఆ కోరికను తీర్చుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత దాన్ని ప్రజాభవన్గా మార్చిన తర్వాత. అయితే ఆల్ ఆఫ్ సడన్గా ఇప్పుడు సోమవారం రాత్రి విజిట్ చేయటం Bhatti Vikramarka ప్రజాభవన్లోకి, ఆ ప్రజాభవన్లోకి ఈయన మారాలి అనేటువంటి ఒక ప్రయత్నం చేయటం, దానికి సంబంధించి గవర్నమెంట్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చి సో అది ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్కకి కేటాయించాలనేటువంటి ఒక నిర్ణయం ప్రాథమికంగా తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. ఒకవేళ అదే కనుక నిర్ణయం తీసుకుంటే కనుక అఫీషియల్గా, అంటే టెంటేటివ్గా అనిపిస్తుంది మనకి, అఫీషియల్గా గవర్నమెంట్ నుంచి జీవో వచ్చినట్టు ఏం లేదు. ఒకవేళ అదే జరిగితే కనుక అది కొంత నెగిటివ్ ఇంపాక్ట్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద పడేటువంటి అవకాశం ఉంది. ఎందుకు పడుతుంది అని అంటే ప్రజాభవన్ మార్చిన తర్వాత, జ్యోతిరావు పూలే ప్రజాభవన్ దాన్ని మార్చిన తర్వాత వీళ్ళు ప్రమాణ స్వీకారం చేసిన Revanth Reddy మరుసటి రోజే అక్కడికి వెళ్ళేసి గ్రిల్స్ అన్నీ తొలగించారు.
అవును.
ఆ గ్రిల్స్ తొలగించడాన్ని స్వేచ్ఛ వచ్చింది తెలంగాణకి అనేటువంటి ఒక ఫీలింగు ఉద్యమకారుల్లో ఉంది, అలాగే సామాన్య ప్రజల్లో కూడా వెళ్ళిపోయింది. అదొక పాజిటివ్ సిగ్నల్ లాగా.
అవును.
అంటే అది ఆ కంచె ఎప్పుడైతే కూల్చారో ఆ కంచె కూల్చిన వెంటనే ఇక మన ప్రభుత్వం వచ్చింది, ప్రజాప్రభుత్వం వచ్చింది అనేటువంటి ఫీలింగు తెలంగాణ సమాజంలోకి వెళ్ళిపోయింది. అప్పటి వరకు ఒక రాచరిక పాలన, ఒక నిజాం పాలన నడుస్తుంది అనేటువంటి ఫీలింగ్లో ఉండేవాళ్ళు. సో ఎప్పుడైతే కంచెలు కూల్చేసి ఇది ప్రజాభవన్ అని ప్రకటించారో ఆ రోజు నుంచి ప్రజాపాలన వచ్చేసింది, ఈ ప్రభుత్వం మనందరి ప్రభుత్వం అనేటువంటి ఫీలింగ్లోకి తెలంగాణ సమాజం వచ్చేసింది. దానికి ఉదాహరణ ఏంటంటే సెక్రటరియట్లో ఎంప్లాయీస్ సంబరాలు చేసుకోవటం, ప్రజలు కూడా ఆనందంతో చాలా చాలా చోట్ల సంబరాలు కూడా చేసుకున్నారు. అలాగే ప్రజాభవన్లోకి వచ్చేసి అక్కడికి వచ్చి అక్కడ కూడా సంబరాలు చేసుకున్నారు. సో ఈ అంతా కూడా ఒక పండగ, ఒక స్వాతంత్ర్యం వచ్చినప్పుడు ఎంత ఫీలింగ్ ఉంటుందో, స్వాతంత్ర్యం వచ్చినప్పుడు అంత ఫీలింగ్ కనిపించింది ఆ రోజున. కానీ ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా ఆ డెసిషన్ కనుక రివర్స్లో తీసుకుంటే అంతే నెగిటివ్ వచ్చేసే అవకాశం ఉంది. ఇప్పుడు తాజాగా జరుగుతుంది ఏంది, ఇప్పుడు ప్రస్తుతం క్యాంప్ ఆఫీసు జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి Revanth Reddy ఇంటి కేంద్రంగానే జూబ్లీ హిల్స్ కేంద్రంగా చేసుకుని ఆయన ఇంటిని కేంద్రంగా చేసుకుని క్యాంప్ ఆఫీస్ నడుస్తుంది. అక్కడ క్యాంప్ ఆఫీస్ ఉన్నందువల్ల చుట్టుపక్కల ఉండేటువంటి నివాసులకు ఇబ్బంది కలుగుతుంది. అక్కడ సెక్యూరిటీ ఏర్పాట్లు అవన్నీ కూడా స్ట్రిక్ట్ చేయడంతో, బారికేడ్లు ఏర్పాటు చేయడంతో ఆ చుట్టుపక్కల ఉండేటువంటి నివాసులకు అంత ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి క్యాంప్ ఆఫీస్ని మళ్ళీ ఎక్కడన్నా వేరే చోట ఏర్పాటు చేయాలి అనేటువంటి ఒక ఆర్డరు ముఖ్యమంత్రి హోదాలో Revanth Reddy వేశారని చెప్పి తెలుస్తుంది. అందుకే ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా వాళ్ళు కూడా ఎక్కడెక్కడ స్థలాలు ఉన్నాయి, ఎక్కడ క్యాంప్ ఆఫీస్ పెడితే బాగుంటుంది, ప్రజలకు ఇబ్బంది కలగకుండా, తర్వాత రింగ్ రోడ్డుకి కనెక్టివిటీ ఉండేటట్టు ప్రజాభవన్ ఏర్పాటు చేయాలి అనేటువంటి ఒక డైరెక్షన్ Revanth Reddy ఇచ్చినట్టు ఇవాళ న్యూస్లో కూడా వచ్చింది. అందుకే ఇప్పుడు రెవెన్యూ వాళ్ళు ఎక్కడ ల్యాండ్స్ ఉన్నాయి, గవర్నమెంట్ ల్యాండ్స్ ఖాళీగా ఎక్కడ ఉన్నాయి, ఆ ల్యాండ్ కనెక్టివిటీ రింగ్ రోడ్డుకి కనెక్టివిటీ ఉండేలా ఎక్కడ ఉందనే దాని మీద శేర్లింగంపల్లి లిమిట్స్లో సెట్ చేస్తున్నారని చెప్పి వాళ్ళు వచ్చినటువంటి న్యూస్. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, ఆల్రెడీ ఒక ప్రజాభవన్ అనేది ఒకటి కట్టి కేసీఆర్ హయాంలో 2014 నుంచి 2023 మొన్నటి వరకు డిసెంబర్ 7 వరకు ఉన్నటువంటి కేసీఆర్ 36 కోట్లతో సుమారు 32 కోట్లు పైన, దాదాపు 36 కోట్లు అంటున్నారు, కొంతమంది 32 అంటున్నారు. సో ఎనీహౌ 32 కోట్లు పైగా ఖర్చు పెట్టి ప్రజాభవన్ ఒకటి నిర్మించారు అక్కడ. అంతకుముందు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక 5 నుంచి 8 కోట్లతో కట్టారు అదే ప్లేస్లో. దాంట్లోనే క్యాంప్ ఆఫీస్ నిర్వహించుకోవడానికి అవకాశం ఉంది. అది కొత్త బిల్డింగ్ 2009 నుంచి అంటే 2014 అంటే జస్ట్ 5-6 సంవత్సరాలే కదా. సో ఆ దాంట్లోనే నిర్వహించాల్సినటువంటి కేసీఆర్ ఏం చేశారంటే ఆ భవన్ని కాదని చెప్పి కొత్తగా ఆయన కొత్త భవన్ కట్టుకున్నాడు. 32 కోట్లతోటి ఆయన కొత్త భవన్ కట్టుకున్నాడు. సో ఇప్పుడు మళ్ళీ ఈ 10 సంవత్సరాలు ఆయన ఉన్నారు. ఈ 10 సంవత్సరాలు తాగిన తర్వాత ఏ ముఖ్యమంత్రి వస్తే ఆ ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి భవన్ ఇది, నా సొంత ఇల్లు కాదని చెప్పి కేసీఆర్ ఒకనొక సమయంలో చెప్పాడు, అంటే ప్రగతి భవన్ గురించి విమర్శలు వస్తున్నటువంటి సమయంలో అప్పట్లో ఇది నాదేదో సొంత ఇల్లు కాదు, ముఖ్యమంత్రిగా నేనున్నంతకాలం ఇది నాది, తర్వాత ఎవరు ముఖ్యమంత్రి అయితే వాళ్ళదే అనేది 32 కోట్లు పెట్టి కట్టించడం అంటే అది సీఎంకి సంబంధించిన భవనం కాబట్టి అది తెలంగాణకి ఒక హుందాతనం ఉంటుంది కాబట్టి నేను అలా కట్టానని చెప్పి ఆయన చెప్పుకొచ్చారు. సో ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగిపోయారు. ముఖ్యమంత్రి పదవిని తొలగిపోయిన తర్వాత కొత్త ముఖ్యమంత్రిగా వచ్చినటువంటి Revanth Reddy ఆ క్యాంప్ ఆఫీస్ అక్కడే పెట్టుకొని ప్రజాభవన్లోనే ఉండాలి, ప్రగతి భవన్లోనే.
అవును.
కానీ ఆయన ఏంది, కేసీఆర్ ఉన్న చోట నేను ఎందుకు ఉండాలి, కేసీఆర్ తనకు కావాల్సిన విధంగా అతను కట్టించుకున్నాడు, అంతకుముందు రాజశేఖర రెడ్డి కట్టించిన దాన్ని కాదని ఈయన కట్టించుకున్నాడు. సో ఈయన నివాసం ఉన్నాడు కాబట్టి 10 సంవత్సరాల పాటు ఆయన ఉన్న చోట నేను ఎందుకు ఉండాలని చెప్పేసి ఈయన ఇంకొక క్యాంప్ ఆఫీస్ కోసం Revanth Reddy చర్చ చేసుకుని ఆర్డర్ చేసుకున్నారు. ఇంకో క్యాంప్ ఆఫీస్ నిర్మాణానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సో అది ల్యాండ్ ఐడెంటిఫై చేసిన తర్వాత కొత్త క్యాంప్ ఆఫీస్కి పునాది వేసి కొత్త క్యాంప్ ఆఫీస్ కట్టే అవకాశం ఉంది. సో కొత్త క్యాంప్ ఆఫీస్కి మళ్ళీ Revanth Reddy ఇప్పుడు ఎంత ఖర్చు పెడతాడో తెలియదు. కనీసం ఇప్పుడు 32 కోట్లు కేసీఆర్ పెట్టాడంటే దానికన్నా ఎక్కువే పెడతారుగా Revanth Reddy కూడా.
అవును.
సో కాబట్టి ఇంకో క్యాంప్ ఆఫీస్ కట్టడానికి Revanth Reddy రెడీ అవుతుంటే ఉన్నటువంటి ప్రజాభవన్ని ప్రజల కోసం అని చెప్పి ఇప్పుడు మళ్ళా దాన్ని Bhatti Vikramarka డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి Bhatti Vikramarka అలాట్ చేస్తున్నారు అనేది ఇప్పుడు వస్తున్నటువంటి న్యూస్. సో ఇదే కనుక నిజమైతే ఈ న్యూస్ రెండు, Revanth Reddy కొత్తగా క్యాంప్ ఆఫీస్ నిర్మించుకోవడం, డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి Bhatti Vikramarka ఈ ప్రగతి భవనం పూర్వపు ప్రగతి భవన్లోకి కనుక వస్తే ఈ రెండు తెలంగాణ సమాజంలోకి నెగిటివ్ ఇంపాక్ట్స్ వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం రాచరిక పాలనని వ్యతిరేకిస్తూ ఉద్యమకారులు పోరాడారు. అదే బాటలో మళ్ళీ ఈ ప్రభుత్వాలు కూడా వెళ్తున్నాయా? ప్లస్ చెప్పిన మాట ఏంటి, ప్రజాభవన్ ఒకనొక సందర్భంలో అసలు పేల్చేయాలని ఆ ప్రగతి భవన్ అన్నాడు Revanth Reddy, పేల్చేయాలని చెప్పి అన్నాడు ఒకనొక సమయంలో. ఆ తర్వాత ఇంకో సమయంలో అది నేను పబ్లిక్ కోసం ఒక ఆసుపత్రి కింద మార్చేస్తానని చెప్పి అన్నాడు. ఆ తర్వాత ప్రజాభవన్ కింద మాత్రం ప్రజల కోసం అన్నాడు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు ఆర్థిక మంత్రికి అక్కడ కేటాయించడం అనేది అది చెప్పినటువంటి మాటను తప్పినట్టే అవుతుంది. అది సరే, దాంట్లో లాభ నష్టాలు ఇవన్నీ పక్కన పెడితే డెఫినెట్గా నెగిటివ్ సిగ్నల్ వెళ్ళే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ వారం రోజుల పాటు Revanth Reddy కి కొంత పాజిటివ్ డెసిషన్స్, ప్రజా పరిపాలన దిశగా వెళ్తున్నాడు అనేటువంటి ఒక పేరు వస్తుంది. సో ఈ క్రమంలో ఇప్పుడు ఇది కనుక నిజమైతే, ఈ వస్తున్నటువంటి న్యూస్, ప్రాథమికంగా వస్తున్నటువంటి న్యూస్ కనుక నిజమైతే డెఫినెట్గా విమర్శలు పాలు కావడం తప్పదు Revanth Reddy.
ఓకే.
సో ప్లస్ చెప్పిన మాట మీద నిలబడలేదు, ఫస్ట్ స్టెప్లోనే ఆయన రాంగ్ రూట్లోకి వెళ్ళిపోతున్నాడు అనేది ఒకటి వస్తుంది. ఇప్పటికే ఇప్పుడు కేటీఆర్ మాట్లాడాడు కొద్దిసేపటి క్రితమే, ఏమైంది, రైతు బంధు సంబంధించిన నిధులు మేము రాగానే 12వ తారీఖు వేసేస్తామన్నారు కదా, మేము వచ్చిన తర్వాత వెంటనే 10వ తారీఖు 12వ తారీఖు వేసేస్తామన్నారు కదా, ఎందుకే లేదు అని అడుగుతున్నారు. అలాగే రైతు రుణమాఫీ ఎందుకు చేయలేదు, డేట్ చెప్పారు కదా, ఆ డేట్ ప్రకారం ఎందుకు చేయలేదు అని అడుగుతున్నారు. సో రాబోయేటువంటి రోజుల్లో Revanth Reddy కి పెద్ద సవాల్ ఏంటంటే ఆయన ఇచ్చినటువంటి హామీలను కనుక ఇంప్లిమెంట్ చేయకపోతే వెంటబడి ప్రజల్లో కాంగ్రెస్ పార్టీని చులకన చేయడానికి రెడీగా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ 39 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇంకొక వైపు 8 మంది బీజేపీ వాళ్ళు ఉన్నారు, 7 మంది ఎంఐఎం వాళ్ళు ఉన్నారు. సో ఎంఐఎం తోటి కొంచెం పొత్తు పెట్టుకునే అవకాశం ఉంది కాంగ్రెస్ అని అంటున్నారు. బట్ బీజేపీ బీఆర్ఎస్ పార్టీ అయితే వదలవు కదా. ఆల్రెడీ వాయిస్ స్టార్ట్ చేశారు, ఇప్పుడే స్టార్ట్ అయింది. First already Harish Rao question చేశారు రైతు బంధు నిధులు ఏంటని అసెంబ్లీ వేదిక. ఇప్పుడు కేటీఆర్ రైజ్ చేస్తున్నాడు. సో రాబోయేటువంటి రోజుల్లో బట్టి కనుక ప్రగతి భవన్ కనుక దిగితే, ఆయన కనుక తీసుకుంటే దాన్ని ఆయన క్యాంప్ ఆఫీస్ కింద మార్చుకుంటే, డిప్యూటీ సీఎం క్యాంప్ ఆఫీస్ కింద మార్చుకుంటే డెఫినెట్గా ఆరోపణలు రాక మానదు. ఇంకోటి కేసు, ఒకవేళ Revanth Reddy కనుక ఇంకో క్యాంప్ ఆఫీస్ నిర్మాణానికి శ్రీకారం చుడితే కొత్తదానికి, అది కూడా ఆరోపణ రాక మానదు. సో ఇవి Revanth Reddy బ్యాలెన్స్గా కనుక నిర్ణయాలు తీసుకోకపోతే ఇంకా నెగిటివ్ క్యాంపెయిన్ స్టార్ట్ అవుతుంది. ఆ నెగిటివ్ క్యాంపెయిన్ లోక్సభ ఎన్నికల నాటికి తారాస్థాయికి చేరిందంటే ఇప్పుడు ఎవరైతే అంటున్నారో 6 months ఈ గవర్నమెంట్ అందుకన్నా నిలబడదని చెప్పి, ఆ మాటలు వాస్తవం అయ్యేటువంటి పరిస్థితుల దిశగా ఇలాంటి నిర్ణయాలు ఉండే అవకాశం ఉందని చెప్పి మనం విశ్లేషణ చేసుకోవచ్చు.